సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గంలోని గుడుగుంట్లపాలెం గ్రామంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఇక్కడ జమ్మి పూజ, మొదట జమ్మి పూజ చేసి అక్కడ చెట్టుకి తాము అనుకున్నటువంటి సాధించాలనుకుంటున్నటువంటి, ఈ సంవత్సరం జరగాలనుకుంటున్నటువంటి ఒక కాగితం మీద రాసి ఆ చెట్టుకు పెట్టి, ఆ చెట్టుని ఒక దా చెట్టుకు రాసిన స్లిప్పుల్ని మళ్ళీ తగలబెట్టడం, అంటే ఒకరి విషయాలు ఒకరు తెలియకుండా ఏం రాసుకున్నారు అనేది అదేవిధంగా అది చేయడం జరిగింది. ఆ తర్వాత ఇదంతా జమ్ము చెట్టుకున్నటువంటి ఆకుల్ని ఒక్కొక్కరు పోటీపడి తీసుకోవడం, ఆ జమ్ముని ఆ తర్వాత పెద్దలకు అందరికి కూడా పంచుకొని అలే భలేలాగా ఒక శుభాకాంక్షలు తెలుపుకోవడం.
ఆనవాయితీగా వస్తుంది. మొదటగా నేను అమ్మ నాన్నలకు ఆశీర్వాదం, వాళ్ళకు పాదాలకు నమస్కరించుకుంటూ తీసుకోవడం. ఆ తర్వాత బాబాయ్ ఆశీస్సులు, తర్వాత అన్నదమ్ముల ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. నిరంజన్ రెడ్డి నాకు స్వీట్ తినిపించి తన అభిమానాన్ని చాటుకున్నాడు. తర్వాత మా సొంత అన్న, వదిన ఆశీర్వాదాలు తీసుకోవడం, తర్వాత మిత్రులు శ్రీనివాసరెడ్డి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. తర్వాత అప్పుడు జిల్లాలో పనిచేసినప్పుడు నాకు కెమెరాగా పనిచేసి కెమెరామెన్గా పనిచేసినటువంటి రాజేష్ రెడ్డి శుభాకాంక్షలు తీసుకోవడం జరిగింది. తర్వాత నాకు మిత్రుడు ఎంఈఓ శుభాకాంక్షలు తెలియజేయడం. మొదటగా ఒక గుడిలో నుంచి ఒక ఉత్సవాలు ఉత్సవమూర్తులను తీసుకొని ట్రాక్టర్పై ఊరేగింపుగా కోలాటం వేయిస్తూ, ఆ కోలాటాల మధ్యలో గ్రామం మొత్తం కూడా, గ్రామంలో ముఖ్యంగా ఒక పాఠశాల, గ్రామంలో పాఠశాల అయినటువంటి ప్రాథమిక పాఠశాలలో ఒక జమ్మి కార్యక్రమం నిర్వహించుకుంటూ ఆ తర్వాత మళ్ళీ ఆలయానికి వెళ్ళడం జరిగింది. ఆలయం కూడా సీతారామాంజనేయ స్వామి ఆలయం, పార్వతి జడల రామలింగేశ్వర స్వామి ఆలయము. ముస్తాబు చేసినటువంటి ఆలయంలో కాసేపు మళ్ళీ ఉత్సవమూర్తులను అక్కడ మళ్ళీ తిరిగి ఆలయంలో పెట్టి మళ్ళీ దుర్గామాతను తీసుకొని గ్రామంలో ఇంటింటికి వెళ్ళడం జరిగింది.
ఇంటింటికి గడప గడపకు వెళ్తూ ఒక భక్తుల యొక్క కోరికలను తీసుకుంటూ, బాంబులు కాల్చుకుంటూ, ప్రతి ఇంటి ముందు రెండు బిందెలతో నీళ్ళు పోసి స్వామివారికి తమ భక్తిని చాటుకోవడం, కొబ్బరికాయలు సమర్పించడం, నివాళులు ఇవ్వడం గ్రామంలో ఒక సందడిగా మారింది. దుర్గామాత మా ఇంటికి వచ్చిన సందర్భంగా స్వయంగా నేనే ఒక బిందెడు నీళ్ళు అమ్మవారికి ఆరబోసి, కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి భక్తిని చాటుకోవడం జరిగింది. తర్వాత అమ్మవారు మరికొన్ని గ్రామాలు గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్తూ భక్తుల యొక్క ఆశ, భక్తుల యొక్క ప్రేమ భక్తిని తీసుకుంటూ గ్రామం మొత్తం కలియతిరగడం జరిగింది.